సిపిఎం జిల్లా ఇరవై మూడవ మహాసభలకు ముస్తాబవుతున్న yemmiganur పట్టణం. yemmiganur పట్టణంలో జరిగే సిపిఎం kurnool జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి రామాంజనేయులు, పిఎస్ రాధాకృష్ణ, జిల్లా కమిటీ సభ్యులు పి హనుమంతు, నాయకులు గోవిందు, రాముడు తెలియజేశారు. టెక్స్టైల్ పార్క్ ఆర్డీఎస్ గుండ్రేవుల పనులు మొదలుపెట్టి వలసలను ఆపాలని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, తాగునీరు, సాగునీటి సమస్యలను పరిష్కరించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం yemmiganur పట్టణంలోని తేజు బజార్ వద్దనున్న సిపిఎం కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో జరిగే ఇరవై మూడవ kurnool జిల్లా మహాసభల్లో ప్రజలు భారీ ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో ఉపాధి, తాగునీరు, సాగునీరు లేక నియోజకవర్గ ప్రజలు వలసల బాట కొనసాగిందని Banavasi forum, textile park, R D S కుడి కాలువ, గుండ్రేవుల ప్రాజెక్టులకు ఊసే లేకుండా కాలయాపన చేశారని అన్నారు. కూటమి ప్రభుత్వమైనా అలా చేయకుండా వాటికి పునర్నిర్మాణం చేయాలని అన్నారు. ఇరవై తొమ్మిదిన ఎమ్మిగనూరులోని పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర జరిగే బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు K Prabhakar Reddy, V Venkateswarlu, C P M Kurnool జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ పాల్గొంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు వై నగేష్, నాయకులు లక్ష్మీ నర్సయ్య, సురేష్, రమేష్, అబ్దుల్లా హుసేని తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతంలో టెక్స్టైల్ పార్క్ నిర్మిస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఆ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా దాని గురించి ఆలోచనే లేదు. అలాగే మన జిల్లాలో గుండ్రేవుల కానీ, వేదవతి కానీ, అలాగే మేలగూరు దగ్గర సమాంతర కాలువ నిర్మాణం చేసే విషయంలో కానీ వాటికి బడ్జెట్ కేటాయింపులో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి కేటాయించలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో ఉన్న ఉక్కు పరిశ్రమని, విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఉంది. దాన్ని ఎదుర్కొనేదానికి గత వైసీపీ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా ఆ వైపు ఆలోచన చేసే పరిస్థితి కనబడుతుంది.
అద్భుతమైన అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ప్రజలు వాడుకునేటట్టు దాన్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగనే yemmiganur చేనేత సొసైటీ శిథిలమైన తర్వాత ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా రేషన్ మొగ్గాలు నేస్తూ ఉన్నారు. దానికి మార్కెటింగ్ కోసం అని చెప్పి ఒక మార్కెటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మహాసభల సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగనే గతంలో ఎప్పుడో వేసినటువంటి రోడ్లు నలభై సంవత్సరాల కిందట వీధుల్లో అన్ని రకాల సమస్యలు, రోడ్ల సమస్యతో పట్టణంలో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఆ రోడ్లన్నింటినీ కూడా ఒక పునర్నిర్మించాలని చెప్పి ఈ మహాసభ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఆదోని yemmiganur ప్రాంతంలోన స్పిన్నింగ్ మిల్స్, ఆయిల్ మిల్స్ అంటే ఒక రకంగా పారిశ్రామికంగా బాగా అభివృద్ధి దశలో ఉండింది. పాలకుల యొక్క నిర్లక్ష్యం వలన, అశ్రద్ధ వలన పరిశ్రమలన్నీ మూతపడినాయి. కొత్త పరిశ్రమలు స్థాపించాలని చెప్పి ఆలోచన కూడా ఏ ఒక్కసారి చేయడం లేదు. ఈ సందర్భంగా రెండు వేల పద్నాలుగులోన రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత బనవాసి ఫారంలోన ఒక పారిశ్రామిక కారిడార్ అంటే టెక్స్టైల్ అంటే టెక్స్టైల్ పార్క్ను ఏర్పాటు చేస్తామని చెప్పాడు. టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తే చాలా వేలాది మందికి ఉపాధి దొరుకుతుందని చెప్పి అందరూ ఆశపడ్డారు. కానీ అది ఆయన శంకుస్థాపనగా పరిమితం చేశాడు, కానీ దాన్ని పక్కన పెట్టేశాడు.